ఆది పర్వం భాగం 58. విశ్వామిత్రుడు వశిష్ఠుని నందినీధేనుని అపహరించుట. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, గంధర్వరాజు చిత్రరథుడు చెప్పగా వశిష్ఠుని మహిమను గూర్చి విన్న అర్జునునికి అతని గూర్చి తెలుసుకోవాలని కుతూహలం కలిగింది. వెంటనే గంధర్వరాజా, మా పూర్వజులకు పురోహితుడైన వశిష్ఠుడికి సంబంధం ఏమిటి, దయచేసి చెప్పని అడిగితే గంధర్వుడు చెప్తున్నాడు, వశిష్ఠ మహర్షి బ్రహ్మమానసపుత్రుడు, అతని భార్య అరుంధతి. అతను తపస్సు చేసి దేవతలకు కూడా జయింపశక్యం కానీ కామక్రోధాలను జయించాడు. తన ఇంద్రియాలను వశంలో ఉంచుకున్నాడు కాబట్టి వశిష్ఠుడు అయ్యాడు. విశ్వామిత్రుడు తనకెంత అపచారం చేసినా కోపించలేదు సరికదా అతన్ని క్షమించాడు. విశ్వామిత్రుడు తన 100 మంది కొడుకులను వధించినా తనకు ప్రతీకారం తీర్చుకునే శక్తి ఉన్నా ప్రతీకారం చేయలేదు. యమపురి నుండి తన కొడుకులను తెచ్చుకునేంత శక్తి సామర్థ్యాలు ఉన్నా తనకున్న క్షమాగుణం చేత యముని నియమాలను ఉల్లంఘించలేదు. అటువంటి వశిష్ఠుని పురోహితునిగా పొందడం వల్లనే ఇక్ష్వాకు వంశీయులైన రాజులు ఈ భూమిపై విజయాన్ని సాధించారు, అనేక యజ్ఞాలు చేశారు. మీరు కూడా అలాంటి ధర్మాత్ముడైన వేదజ్ఞుడైన బ్రాహ్మణుని పురోహితునిగా చేసుకోండి అన్నాడు. అర్జునుడు, గంధర్వరాజా, విశ్వామిత్రుడు వశిష్ఠుడు కూడా ఆశ్రమవాసులే కదా, ఇద్దరి మధ్య వైరం ఎందుకు వచ్చింది అని అడిగాడు. గంధర్వుడి ఉపాఖ్యానం చాలా ప్రాచీనమైనది, లోకానికి తెలిసింది అయినా చెప్తాను విను. కావ్యకుబ్జా దేశానికి గాధి అనే గొప్ప రాజుండేవాడు. అతడు కశికుని పుత్రుడు, విశ్వామిత్రుడి తండ్రి. ఒకసారి విశ్వామిత్రుడు తన మంత్రులతో కలిసి మరుధన్వ దేశంలోని అడవుల్లో వేటాడుతూ అలసి వశిష్ఠుని ఆశ్రమానికి వచ్చాడు. వశిష్ఠుడు అతనికి శాస్త్రోక్తంగా స్వాగత సత్కారాలు చేసి నందినీధేను ప్రభావం వల్ల భక్ష్య భోజ్య లేహ్య చోష్యాదులతో కూడిన భోజనం పెట్టి తృప్తిపరిచాడు. ఈ ఆతిథ్యం వల్ల విశ్వామిత్రుడికి చాలా ఆనందం కలిగింది. అతడు వశిష్ఠుని, మహర్షి, నేను మీకు ఒక అర్బుదం గోవులను లేదా నా రాజ్యాన్నైనా సరే ఇస్తాను, మీరు ఈ కామధేను నాకు ఇవ్వండి అని వేడుకున్నాడు. వశిష్ఠుడు, నా ఈ పాలిచ్చే ఆవు దేవతలు, అతిథులు, పితరులు వీరి కోసం ఉంది. మీ రాజ్యమంతా ఇచ్చినా దానికి బదులుగా ఇవ్వదగింది కాదు. విశ్వామిత్రుడు, నేను క్షత్రియుణ్ణి, మీరు బ్రాహ్మణులు, శాంతులు, మహాత్ములు, తపస్సాధ్యాయాలలో మునిగి ఉంటారు. దీన్ని మీరు ఎలా రక్షించగలరు? మీరు అర్బుదం గోవులకు బదులుగా కూడా దీన్ని ఇవ్వకపోతే నేను బలవంతంగా తీసుకుపోతాను, విడిచిపెట్టేది లేదు అన్నాడు. వశిష్ఠుడు ప్రశాంతంగా, మీరు బలవంతులైన క్షత్రియులు, ఏది చేయాలనుకున్న వెంటనే చేయగలరు, ఎందుకు ఇంకా ఆలోచిస్తున్నారు అన్నాడు. విశ్వామిత్రుడు బలవంతంగా దాన్ని తోలుకొని తీసుకువెళ్తుండగా అది అరుస్తూ వశిష్ఠుని దగ్గరికి వచ్చి నిలబడింది. వశిష్ఠుడు దాన్ని చూసి, అమ్మా, నేను నీ ఆక్రందనలు వింటున్నాను. విశ్వామిత్రుడు నిన్ను బలవంతంగా లాక్కొని తీసుకువెళ్తున్నాడు. క్షమాశీలుడైన బ్రాహ్మణుని నేనేం చేయలేను, అశక్తుణ్ణి అన్నాడు. నందిని దేరువు దేవా, మీరు నన్ను కొరణాలతో కర్రలతో బాదుతున్నారు.
నేను అనాథల ఆక్రందనలు చేస్తున్నాను, మీరు నన్ను ఎందుకు ఉపేక్షిస్తున్నారు అని అంగలార్చింది. వశిష్ఠుడు దాని దీనాలోపాలు విని కూడా క్షోభించలేదు, ధైర్యాన్ని విడనాడలేదు. అతడు శాంతంగా క్షత్రియులకు పరాక్రమం బలమైతే బ్రాహ్మణులకు క్షమమే బలం. నా ప్రధాన బలం క్షమ నా దగ్గరుంది, నీవిష్టమైతే నీవు వెళ్ళు అన్నాడు. నందిని, మీరు నన్ను వదిలేయలేదు కదా, అలా కాకుండా నన్ను మీరు ఎవ్వరూ బలవంతంగా తీసుకువెళ్ళలేరు అంది. వశిష్ఠుడు, కళ్యాణి, నిన్ను నేను విడిచిపెట్టలేదు, నీకు శక్తి ఉంటే నీవు ఇక్కడుండు, అదిగో చూడు, నీ దూడను వీళ్ళు తాడుగట్టి లాక్కుపోతున్నారని చూపించాడు. వశిష్ఠుని మాటలు విని నందిని తలకెత్తి కళ్ళు ఎర్రబడినాయి. అది పిడుగుపాటు ధ్వనిలా అరవసాగింది. దాని భయంకరాకారం చూసి సైనికులు పరుగులు తీశారు. మళ్ళీ వాళ్ళు దాన్ని తీసుకుపోవడానికి ప్రయత్నించగానే అది సూర్యుళ్ళ దుర్నిరీక్ష ప్రకాశంతో కనిపించింది. దాని రోమ కూపాల నుండి నిప్పులు కురవసాగాయి. దాని ఒక్కొక్క అంగం నుండి పహ్లవులు, ద్రవిడులు, శకులు, యవనులు, శబరులు, పౌండ్రులు, కిరాతులు, చీనులు, హూణులు, సింహళులు, బర్బరులు, కనులు, యనానులు, మ్లేచ్చులు పుట్టారు. వారంతా కత్తులు దూసి విశ్వామిత్రుడి సైనికుల మీద ఒక్కొక్కరికి ఐదుగురు చొప్పున, ఐదుగురు ఏడుగురు చొప్పున విరుచుకుపడ్డారు. కోలాహలం మిన్నుముట్టింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నందిని సైనికులు విశ్వామిత్రుని సైనికులను ప్రాణాంతకమైన దెబ్బలు కొట్టలేదు. అతని సైన్యం 12 కోసుల దూరం పారిపోయింది. వారిని రక్షించే వారు ఎవ్వరూ లేకపోయారు. ఈ బ్రహ్మతేజస్సును చూచి విశ్వామిత్రుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. తన క్షాత్ర తేజస్సు పట్ల విచారం కలిగింది. అతడు విచారిస్తూ క్షత్రియ బలం ఎందుకు కొరగానిదని, వాస్తవానికి బ్రహ్మతేజమే అసలైన బలమని, నిజం చెప్పాలంటే ఈ రెండింటికీ కూడా తపోబలమే ప్రధానమని అనుకున్నాడు. ఇలా అనుకుని అతను తన విశాల రాజ్యాన్ని, సంపదని, ప్రాపంచిక సుఖాలని విడిచి తపస్సిద్ధి పొంది అతను తన తేజస్సుతో సమస్త లోకాలను నింపేశాడు. బ్రహ్మణత్వాన్ని పొందాడు. ఇంద్రునితో కలిసి.